నమస్కారం, welcome to Eagle Media Works. Shri వెంకటేశ్వరుడి దివ్యనామ స్మరణం సర్వ పాపహరణం. కలియుగ ప్రభావం మన మీద పడకుండా కోరిన కోరికలు తీర్చడమే కాకుండా సదా మనల్ని రక్షగా కాపాడుతాడు. అయితే ప్రతి శనివారం ఈ క్రింది విధంగా చేస్తే శని దోష ప్రభావం పూర్తిగా పోవడమే కాకుండా కోరిన కోరికలు త్వరగా తీరిపోతాయి. ప్రతి శనివారం ఇలాగ చేస్తే మొదటగా చేయవలసిన పనులు: తలస్నానం ఖచ్చితంగా చేసి ఉదయం పది గంటలలోపు పూజ మొదలు పెట్టాలి. అయితే ఆ రోజు పసుపు రంగు బట్టలు లేకపోతే శని దోషం ఉన్నవాళ్ళు నలుపు రంగు బట్టలు వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ చేసే ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి తులసిమాలతో వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేయాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎడమవైపు లక్ష్మీదేవి ఫోటో కుడివైపు పెట్టాలి. తర్వాత వినాయకుడికి నమస్కరించి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ముందుగా లక్ష్మీ పూజ చేయాలి. లక్ష్మీదేవి ఫోటోకి ముందుగా కుంకుమ బొట్టు పెట్టి సువాసన కలిగిన పువ్వులు పెట్టి మహాలక్ష్మి అష్టకం చదవాలి. ఇది మహాలక్ష్మిని ఆహ్వానించి పిలిచినట్టే. ఎందుకంటే ఎప్పుడైనా అయ్యవారి కన్నా ముందు అమ్మవారిని పూజించాలి. అప్పుడే కోరిన కోరికలు తీరి దేవుడి అనుగ్రహం త్వరగా పొందుతాము. పూజా విధానం: ముందుగా అనుకున్న కోరిక దేవుడి ముందు సంకల్పం చేసుకోవాలి. అంటే మనసులో కోరికలు చెప్పుకోవాలి. ఆ తరువాత గోవింద నామాలు చదవాలి. అలాగే మూడు సార్లు చదవాలి. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన మరియు ప్రీతికరమైన మార్గం. అందుకే ఇది మూడు సార్లు చదవాలి. నైవేద్యం, హారతి ఖచ్చితంగా నైవేద్యం పెట్టాకే హారతి ఇవ్వాలి. చాలామంది హారతి ఇచ్చాక నైవేద్యం పెడతారు, అది చాలా తప్పు. ఇలాగా ప్రతి శనివారం చేస్తే దైవానుగ్రహం పొందడమే కాకుండా గ్రహ దోషాలు పోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.